శ్రీమహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో మాజీ మంత్రి అన్నాబత్తుని సత్యనారాయణ వర్ధంతి నిర్వహించారు. మాజీ మంత్రి ఏఎస్ఎన్ విద్యా సంస్థల వ్యవస్థాపకులు స్వర్గీయ అన్నాబత్తుని సత్యనారాయణ వర్ధంతిని శుక్రవారం బుర్రిపాలెం రోడ్లోని శ్రీమహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో జరిపారు. సత్యనారాయణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆశ్రమ నిర్వాహకుడు వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. రైతుగా, రైస్ మిల్లర్గా, మున్సిపల్ చైర్పర్సన్గా, రాష్ట్ర మంత్రిగా స్వర్గీయ సత్యనారాయణ ఎన్నో సేవల్ని అందించారని స్మరించుకున్నారు. పట్టణంలో సాహసోపేతంగా మెయిన్ రోడ్ విస్తరణ పనులు చేశారని తెలిపారు.
దివంగత మాజీ మంత్రివర్యులు అన్నాబత్తుని సత్యనారాయణ గారు tenali కి ఎనలేని సేవలు అందించారు. రైతు బిడ్డగా జీవితాన్ని ప్రారంభించి రైస్ మిల్లర్గా, tenali పురపాలక సంఘ చైర్మన్గా, మంత్రివర్యుగా రాష్ట్రానికి సేవలు అందించిన ఘనత శ్రీ అన్నాబత్తుని సత్యనారాయణ గారికి దక్కుతుంది. రోడ్లు చాలా ఇరుగ్గా ఉన్న రోజులు అవి. ఎంతో ధైర్యంతో అందరినీ సముదాయించి విస్తరణ చేశారు. ఆ రోడ్లు ఆయన విస్తరణ చేసిన రోడ్లే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అంటే ఎంత నేరోగా ఉన్నాయో చూడండి. అటువంటి గొప్ప ఇది. అదేవిధంగా సమాజానికి ఒక మంచి చేయాలి, విద్యను వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో మరి గంగారంపేటలో ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల స్థాపించారు. ఒక రైతు ఎంత ఆలోచనాశక్తితో చేశారంటే మరి చాలా గొప్ప విషయం. అదేవిధంగా కుమారుడు అన్నాబత్తుని శివకుమార్ గారు ఆ కాలేజీని నడుపుతూ మరి ఎమ్మెల్యేగా కూడా తన వంతు సేవలు సమాజానికి అందిస్తున్నారు. అట్లే శ్రావణ్ కుమార్ గారు, జయలక్ష్మి గారు అందరూ కూడా సమాజ సేవలోనే తరిస్తున్నారు. సమాజంలో ప్రతి మానవుడు కూడా సోషల్ సర్వీస్ కింద రాజకీయంగా కానీ సోషల్ సర్వీస్ కానీ సమాజానికి తన వంతు చేయవలసిన ఆవశ్యకతని మరి ఆనాడే మరి అన్నాబత్తుని సత్యనారాయణ గారు చేశారు.
ఈరోజు అన్నాబత్తుని సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలో వృద్ధులకు, పేదలకు అందరికీ కూడాను అన్నదాన వితరణ చేస్తూ ఉన్నారు. సంతోషదాయకం. పెద్దలను స్మరించుకుంటేనే మన మనుగడ కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని సత్యనారాయణ గారిని నేను చూశాను నా చిన్నతనంలో. కాబట్టి వారు గొప్పవారు. ఎన్నో విధాలుగా వారు ప్రజలకు సేవ చేసి అనేక మన్ననలు పొందారు. అటువంటి వారికి స్వర్గాధిపత్యాన్ని పొందారు.